హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇలా డిజైన్ చేశాను మెరూన్ కలర్తో, గుట్టపూసలు మరియు గుట్టపూసల చైన్తో ఇలా డిజైన్ చేశాను. చాలా డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్ అయితే, చాలామందికి నచ్చింది అండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ఇది ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా జస్ట్ నేను 300 రూపీసే సేల్ చేస్తున్నాను అండి. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వరు. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంట్లో చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఒక్కసారి నా వీడియోస్ అన్ని చెక్ చేయండి. చైన్స్, నెక్లెస్ చాలా చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నాను అండి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేయండి. మీరు ఫస్ట్ నా నంబర్ని అయితే సేవ్ చేసుకోండి. మీరు ఒకవేళ రీసేల్ చేయాలనుకుంటే చేయొచ్చు అండి, మీకు తక్కువ ప్రైస్కే ఇస్తాను. వాట్సాప్లో నేను పిక్స్ పంపిస్తాను అండి. ప్రతి ఒక్కరు కూడా నా నంబర్ని అయితే సేవ్ చేసి పెట్టుకోండి. హ్యాండ్మేడ్కి మీరు ఎంకరేజ్ చేయండి. ఇంట్లో చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఎంకరేజ్ హ్యాండ్మేడ్ అండి. I love my work అండి. I like every one. చూస్తున్నారు కదా, ఈ నెక్లెస్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోస్ని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా కూడా నాకు చెప్పచ్చు అండి. Thank you, thank you for watching అండి.